వేరే ఎక్కడా లేడు. నువ్వు అంతా సృష్టి అంతా ఆయనే ఉన్నాడు. ఆత్మాత్మం గిరిజామతి, ఆత్మగా నీలోనే, శరీరం అనే గృహంలోనే నీలోనే భగవంతుడు ఆత్మగా ఉన్నాడు అని చెప్పింది మన వేదం. అదే మన ఆలయ సంప్రదాయం చెప్పింది. మీకు అర్థం కావాలంటే ప్రాణాయామ మంత్రం చెప్తాం కదా మనం అక్కడ పూజలో. ఓం భువహం ఓం భువహం ఓం స్వాహం ఓం మహం ఓం జనహం ఓం తపహం ఓం తత్సం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ పరమేశ్వరం అంటూ గాయత్రి మంత్రం చెప్తాం పూజలో. దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు ఆ పంతులు గారు ఏం చెప్తాడు? అమ్మా కుడి ముక్కుతో గాలి తీసుకోమ్మా, ఒక్క నిమిషం బంధించమ్మా, ఈ ఎడ ముక్కుతో గాలి వదులమ్మా, ఇలా 3 సార్లు చేయమ్మా అని చెప్తాడు కదా పంతులు గారు. చెప్తాడా లేదా? మళ్ళీ ఎడ ముక్కుతో గాలి తీసుకోమ్మా, ఒక్క నిమిషం బంధించమ్మా, ఈ కుడి ముక్కుతో గాలి వదులమ్మా, ఇలా 3 సార్లు చేయమ్మా అని చెప్తాడు. పూజ మొదటి శ్లోకం నుంచి ఎంటైర్ చివరి శ్లోకం వరకు ధ్యానం గురించే చెప్పబడింది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి మీరు. ఇది ప్రాణ ఆయామ మంత్రము. అర్థమైందండి? మరి ఎవడన్నా ప్రాణాయామం చేశామా? ఇప్పుడు పూజ ఎట్టేసింది మనం చూద్దాం. పంతులు గారు చెప్తున్నాడు, అమ్మా ఉంగరం వేలు మూసుకోమ్మా అని ఒకసారి చూచాడు, గిరగర తిప్పుతాం. ఇది కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి కదా. అర్థం కాలేదంటే ఏమనుకుంటాడా? అట్టగా అట్టగా అంటాం. అది కూడా యాక్షన్ కదా మనం చేసేది, అవునా కదా? ఓం భోహ, అమ్మ ముక్కు మూసుకోమ్మా, మూసుకున్నారు పంతులు గారు. ఓం భువహ, అమ్మాయి పొయ్యి మీద పాల పొంగలు పెట్టాను చూడమ్మా. ఓం స్వాహ, అమ్మాయి చుట్టాలు వచ్చారు కుర్చీలేమ్మా. ఓం మహ, అమ్మాయి సెల్ ఫోన్ మోగింది చూడమ్మా. ఓం తపహ, అమ్మాయి కొంచెం అరటికాయ కొబ్బరికాయల దగ్గర పెట్టమ్మా. ఎట్టేసింది మన పూజ, అంతే కదా. ఎందుకు ప్రాణాయామ మంత్రం చేయమన్నారు? దీని అంతరార్థం ఏంటి ఎవరికైనా తెలుసా? ఆ పూజ చేసే పంతులు గారికి తెలుసా తెలియదు, నాకైతే తెలియదు. కానీ నేను 27 ఏళ్ళు బట్టి బట్టి మంత్రాలన్నీ ఒక్కడు కూడా అర్థమయ్యేసేవాళ్ళు నాకు కూడా. ఏదో బాగుండని అందరూ చేయాలి కాబట్టి చేశాం. పత్రిక గారి దయవల్ల ఇప్పుడు అర్థమవుతుంది సత్యాలు. ప్రాణ ఆయామ మంత్రము ఇదే ధ్యానానికి మూలము. ఈ ప్రాణాయామం ఒక్క నిమిషం బంధించడం వల్ల ఏమవుతుందంటే మీ మనసు ఆగిపోతుంది మిత్రులారా. ఎప్పుడైతే మీ మనసు ఆగిందో మీరు ఆత్మస్థితిలోకి వెళ్తారు. బయట బాహ్యమైన ఆలోచనలు ఆగిపోయి కొద్దిసేపు అయినా మీ యొక్క మనసు ఆ భగవంతుడి మీద, పూజ మీద, భక్తి మీద కాన్సన్ట్రేషన్ పెట్టగలుగుతారు. దానికోసం ధ్యానం శ్లోకం నుంచే మీ యొక్క ప్రాణాయామం ద్వారా చేరుకోమని చెప్పడం జరిగింది ధ్యానానికి. ఈ ప్రాణం ఏంటో, ఆయామం ఏంటో, వచ్చేదేంటో, పోయేంటో మనకు అర్థం కాదు కదా.
అందుకని పూజలు ఏం చెప్తాం? ఓం ఆత్మనే నమః, ఓం అంతరాత్మనే నమః, ఓం యోగాత్మనే నమః, ఓం జీవాత్మనే నమః, ఓం జ్ఞానాత్మనే నమః, ఆత్మ పూజాం సమర్పయామి. అక్కడ చెప్తాం పూజలో, ఓం ఆత్మనే నమః, నువ్వు ఆత్మవు. ఓం అంతరాత్మనే నమః, నీలోనే భగవంతుడు అంతరాత్మగా ఉన్నాడు. ఓం జీవాత్మనే నమః, నీలోనే భగవంతుడు జీవాత్మగా ఉన్నాడు. ఓం జ్ఞానాత్మనే నమః, నువ్వు భగవంతుడు అనే జ్ఞానాన్ని నువ్వు తెలుసుకోవాలి ఆయన, అదే నీ యొక్క లక్ష్యం. అందుకే భూమి మీదకి వచ్చావు. ఈ దిక్కుమాల పిల్లలు, దిక్కుమాల మొగుడు, దిక్కుమాల పిల్లలు, దిక్కుమాల సంసారం కోసం భూమి మీద రాలా, భగవంతుని చేరుకోవడం కోసం నువ్వు వచ్చావు భూమి మీదకి. కాబట్టి మీరు తెలుసుకోండి సత్యాన్ని. ఓం పరమాత్మనే నమః, నువ్వు పరబ్రహ్మవు, నువ్వే పరమాత్మ, నువ్వే దైవాన్ని. ఈ జ్ఞానాన్ని తెలుసుకునే దాకా నువ్వు భక్తి మార్గం నుంచి మొదట పైకి వెళ్ళు ఆయన అని చెప్పారు. అర్థమవుతుంది? ఇప్పుడు మీకు అర్థం కావాలంటే మీరు కాశీ వెళ్ళాలి. ఒకడేమంటాడంటే, నేను మొక్కున్నానండి ఇక్కడి నుంచి నడిచి వెళ్తాను కాశీ దాకా అంటాడు, మీ ఏలూరు నుంచి. తప్పేమన్నా దాంట్లో? తప్పులేదు, మంచి మార్గమే.
తప్పులేదు.
కానీ కాశీ వెళ్ళడానికి బాగా ఎక్కువ టైం పడుతుంది కదా నడిచి వెళ్ళేవాడికి. ఒకడంటాడు, నాకంత టైం లేదు, నేను బస్సులో వెళ్తానంటాడు. నడిచి వెళ్ళేవాడి కంటే త్వరగా వెళ్తాడా లేదా కాశీకి బస్సులో వెళ్ళేవాడు? ఇంకొకడు మేధావి ఏమంటాడంటే, నేను బస్సులో కాదు ట్రైన్కి వెళ్తానంటాడు. నడిచి వెళ్ళేవాడు కంటే బస్సులో వెళ్ళేవాడు త్వరగా వెళ్తాడు కాశీకి, కాశీకి వెళ్ళేవాడు అంటే ట్రైన్లో వెళ్ళేవాడు ఇంకా తొందరగా వెళ్తాడు కదా, అవునా కదండి? ఇంకో మేధావి అంటాడు, మన కోటి గారు అంటాడు, నాకంత టైంలో నేను ఫ్లైట్లో వెళ్తానంటాడు.
వెళ్తాను అంటాడు అంటాడు.
అంటాడా లేదా? మరి నలుగురిలో నడిచి వెళ్ళేవాడు తప్పు కాదు, బస్సుకి వెళ్ళేవాడు తప్పు కాదు, ట్రైన్కి వెళ్ళేవాడు తప్పు కాదు, ఫ్లైట్కి వెళ్ళేవాడు తప్పు కాదు. ఈ నలుగురిలో ఎవరు త్వరగా చేరుకుంటారు కాశీకి చెప్పండి మీరు?
నేనే చేరుకున్నాను.
ఫ్లైట్లో వెళ్ళేవాడు కాశీ గారు, కాశీకి వెళ్ళే కోటి గారు గట్టిగా చెప్పండి కొడదాం మనం, అవునా? ఈ నాలుగు మార్గాలు ఏం తప్పు? త్వరగా వెళ్ళేవాడు ఎవడా అంటే ఫ్లైట్లో వెళ్ళేవాడే. మీరు ఫ్లైట్లో వెళ్ళి గంటలో చూసుకుని పని చూసుకుని మళ్ళీ దర్శనం చేసి మళ్ళీ గంటలో మీ ఏలూరు దిగారనుకో, మీ టైము సేవ్ అవుతుంది కదా, అవుతుందా లేదా? అలాగే మిత్రులారా, మీరు చేసే పూజ నడిచి వెళ్ళటం లాంటిది, మీరు చేసే స్తోత్రాలు మీరు బస్సులు వెళ్ళటం లాంటిది, మీరు చేసే జపాలు మీరు ట్రైన్లో వెళ్ళటం లాంటిది, మీరు చేసే ధ్యానం ఫ్లైట్లో వెళ్ళటం లాంటిది మిత్రులారా. ఈ నాలుగింట్లో మీకు ఏం కావాలి చెప్పండి ఇప్పుడు? మరి గట్టిగా చెప్పండి, ఫ్లైట్ అని అందరూ గట్టిగా గట్టిగా చెప్పండి.
నాకైతే విమానం కావాలి.
అన్నిటి లక్ష్యం.